ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ఏజెన్సీ ప్రాంతాల్లో మ్, అత్యవసర వైద్యం అవసరమైతే ఏం జరుగుతుందో ఒక్కసారి ఊహించుకోండి.
అక్కడ అంబులెన్స్ రాదు.
అవును, రావడానికి రోడ్డే ఉండదు. అప్పుడు అక్కడి ప్రజలు ఏం చేస్తారంటే, ఒక దుప్పటి, రెండు వెదురుకర్రలు తీసుకుని ఒక స్ట్రెచర్ లాంటిది తయారు చేస్తారు.
దాన్నే డోలీ అంటారు.
కరెక్ట్. ఆ డోలీలో పేషెంట్ను పడుకోబెట్టి కిలోమీటర్ల కొద్దీ కొండలు గుట్టలు దాటుకుంటూ మోసుకువెళ్తారు. గంటల తరబడి సాగే ఒక ప్రాణాలతో పోరాటం అది.
నిజం.
ఇప్పుడు మన చేతిలో ఉన్న కొన్ని వార్తా కథనాలు, ప్రభుత్వ నివేదికలు సరిగ్గా ఈ దశాబ్దాల సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం ప్రారంభించిన ఒక పథకం గురించి వివరిస్తున్నాయి.
అడవితల్లి బాట.
అవును, అడవితల్లి బాట. ఈరోజు మనం దీని పురోగతిని, దాని అసలైన ప్రభావాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా. ఇది కేవలం సిమెంట్ తారుతో రోడ్లు వేసే ప్రాజెక్టు కాదు. ఇది రెండు ప్రపంచాలను కలపడం లాంటిది.
రెండు ప్రపంచాలానా?
అవును. దశాబ్దాలుగా అభివృద్ధికి దూరంగా, కనీస సౌకర్యాలు లేకుండా జీవిస్తున్న గిరిజన గ్రామాలను ప్రధాన స్రవంతితో అనుసంధానించే ఒక బృహత్తర ప్రయత్నం. రోడ్డు వేయడమనేది మొదటి అడుగు మాత్రమే.
అంటే ఆ రోడ్ల ద్వారా ఆరోగ్యం, విద్య, ఉపాధి అవకాశాలు ఆ గ్రామాలకు ఎలా చేరుతున్నాయన్నది ముఖ్యం.
కరెక్ట్. ఇప్పటివరకు సాధించిన విజయాలేంటి అన్నది మనం విశ్లేషించాలి.
సరే, ఇంత పెద్ద సమస్యని పరిష్కరించడానికి ప్రభుత్వం వేసిన ప్రణాళిక ఆ, ఎంత పెద్దది? ఈ అడవి తల్లి బాట స్వరూపమేమిటి?
ఇది చాలా భారీ ప్రణాళిక అన్నమాట. దీనికోసం దాదాపు మ్మ్, వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారు.
వెయ్యి కోట్ల? అవును, లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది. డోలీ మోతాల్లేని గిరిజన ప్రాంతాలను సృష్టించడం. అద్భుతం.
దీనికోసం దాదాపు పదకొండు వందల అరవై తొమ్మిది కిలోమీటర్ల రోడ్లు వేసి ఒక ఆరు వందల యాభైకి పైగా గిరిజన ఆవాసాలను కలపాలని టార్గెట్ పెట్టుకున్నారు.
అంటే ఇది ఎప్పుడు మొదలైంది?
ఈ ఏడాది ఏప్రిల్ ఏడున అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉప ముఖ్యమంత్రి PawanKalyan ఈ పథకాన్ని ప్రారంభించారు.
సరే, వెయ్యి కోట్లు చాలా పెద్ద మొత్తం గదా. ఈ నిధులు ఎక్కడ్నుంచి వస్తున్నాయి? ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రస్తావన ఉంది కదా?
ఆ అవును. నిధుల్లో సింహభాగం అంటే దాదాపు ఐదు వందల యాభై ఐదు కోట్లు కేంద్రం నుంచే వస్తున్నాయి.
ఏ పథకం కింద?
పీఎం జన్మన్ పీఎం జన్మన్ అనే పథకం కింద. ఇది ప్రత్యేకంగా మన దేశంలోని అత్యంత వెనుకబడిన గిరిజన సమూహాల అభివృద్ధి కోసమే రూపొందించిన పథకమన్నమాట.
ఓకే, మరి మిగిలిన నిధులు?
మిగిలినవి మన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటే ఎంజీఎన్ఆర్ఈజీఎస్, ఇంకా రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుండి సమకూరుస్తున్నారు. అంటే ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేస్తున్న పని.
డబ్బు, ప్లాన్ అంతా బాగానే ఉంది. కాని అసలు సమస్య కొండల్లో, దట్టమైన అడవుల్లో రోడ్లు వేయడమంటే
మాటలు కాదు.
అస్సలు కాదు కదా. రాళ్లు పగలగొట్టాలి, వర్షాకాలంలో పనులు ఆగిపోతాయి. ఈ సవాళ్ళని ఎలా అధిగమిస్తున్నారు?
మీరు చెప్పింది నిజం. ఆచరణలో సవాళ్లు చాలా ఉన్నాయి. అయితే మన సోర్స్లలో ఒక అధికారి చెప్పిన ఆసక్తికరమైన విషయం ఒకటుంది.
ఏమిటది?
సాధారణంగా ఇలాంటి ప్రాజెక్టులకు ఫారెస్ట్ క్లియరెన్స్ రావటం పెద్ద తలనొప్పి.
అవును, ఏళ్ల తరబడి పడుతుంది.
కాని ఇప్పుడు PanchayatRaj, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖలు ఈ మూడు ఒకే మంత్రి పరిధిలో ఉండటం వల్ల సమన్వయం పెరిగి అనుమతులు వేగంగా వస్తున్నాయట.
ఆ అంటే డిపార్ట్మెంట్ల మధ్య గొడవలు లేకుండా పనులు స్పీడ్గా అవుతున్నాయన్నమాట.
కరెక్ట్.
అది చాలా మంచి విషయం. సరే, అనుమతులు వస్తున్నాయి, పనులు జరుగుతున్నాయి, కానీ క్షేత్రస్థాయిలో మార్పు కనిపిస్తోందా? మన సోర్సుల్లో ఒక ఉదాహరణ నన్ను చాలా కదిలించింది.
అనంతగిరి మండలములో.
అవును, మొదటిసారి ఒక గ్రామానికి అంబులెన్స్ వెళ్లడం గురించి.
అదే ఈ పథకం యొక్క అసలైన విజయం. అది కేవలం ఒక అంబులెన్స్ ప్రయాణం కాదు.
కాదు,
దాని వెనుకున్న అర్థం చాలా పెద్దది. అంటే ఇకపై ఆ గ్రామంలో ఒక గర్భిణీ స్త్రీకి ఆ నరకయాతన తప్పుతుంది. పాము కాటుకు గురైన వ్యక్తికి సకాలంలో వైద్యం అందుతుంది.
ప్రాణాలు నిలబడతాయి.
అవును. ఆ ఒక్క రోడ్డు అక్కడ నివసిస్తున్న లక్ష ఇరవై ఆరు మంది ప్రజల ప్రాణాలకు భరోసా ఇచ్చింది. ఇప్పటి వరకు పీఎం జన్మన్ కింద చేపట్టిన రెండు వందల ఆరు పనులలో నలభై పనులు పూర్తయ్యాయంట.
అంటే దాని అర్థం ఇలాంటి మార్పులు మరిన్ని గ్రామాల్లో రాబోతున్నాయని.
ఖచ్చితంగా.
నిజమే. అంటే ఈ రోడ్లు కేవలం ప్రయాణానికి మాత్రమే కాదు, ప్రాణాలు నిలబెడుతున్నాయి.
కాని కొండ ప్రాంతాల్లో ఇన్ని పనులు జరుగుతున్నప్పుడు పారదర్శకత ఎలా? అంటే పనుల నాణ్యత, నిధుల వినియోగం వీటినెలా గమనిస్తారు?
ఆ దానికి టెక్నాలజీని వాడుతున్నారు. Geo rural road management system అనే ఒకటి పైలట్ ప్రాజెక్ట్గా మొదలుపెట్టారు.
అంటే అదెలా పనిచేస్తుంది?
ప్రతి రోడ్డు పనిని జియోట్యాగ్ చేస్తారు, ఫోటోలతో సహా ఆన్లైన్లో పెడతారు. అంటే ఎవరు ఎక్కడి నుంచైనా పని ఎంతవరకు వచ్చిందో చూడొచ్చు.
ఓకే, జవాబుదారీతనం పెంచడానికి ఇది మంచి ఐడియా.
అయితే ఈ పథకం లక్ష్యాలు రోడ్లతోనే ఆగిపోలేదని కూడా మన సోర్సులు చెబుతున్నాయి.
లేవు, ఇదొక సమీకృత అభివృద్ధి వ్యూహం.
అంటే
ఉపాధి, పర్యాటకం వంటి అంశాలను కూడా దీంతో ముడిపెడుతున్నారు కదా?
కరెక్ట్. ఆ ప్రాంతాల్లోని యువత గంజాయి సాగువైపు వెళ్లడానికి కారణం సరైన ఉపాధి లేకపోవడమే. ఈ రోడ్లు రావడం వల్ల అరకు లాంటి ప్రాంతాల్లో పర్యాటకం పెరుగుతుంది.
స్థానికంగా ఉపాధి అవకాశాలు మెరుగవుతాయి.
అంతేకాదు, ఉపాధి హామీ పథకాన్ని ఉపయోగించి మరో లక్ష ఎకరాల్లో కాఫీ తోటలు పెంచే ప్రణాళిక కూడా ఉంది.
ఆ దానివల్ల వారికి స్థిరమైన, చట్టబద్ధమైన ఆదాయం వస్తుంది.
వస్తుంది. ఇది ఒక సమస్యకు బహుముఖ పరిష్కారం లాంటిది. మొత్తంగా చూస్తే ఈ అడవితల్లి బాట అనేది కేవలం కాంక్రీట్ రోడ్ల నిర్మాణం కాదు.
అసలు కాదు.
దశాబ్దాలుగా మౌలిక సదుపాయాలకు, అభివృద్ధికి దూరంగా ఉన్న గిరిజన సమాజానికి గౌరవాన్ని, అవకాశాన్ని, భరోసాని ఇచ్చే ఒక బలమైన ప్రయత్నంలా కనిపిస్తోంది.
అవును. అయితే ఈ భౌతిక దూరం తగ్గిన తర్వాత అసలైన ప్రయాణం మొదలవుతుంది. ఈ గిరిజన సమాజాలు బయటి ప్రపంచంతో కలిసినప్పుడు వారికి కొత్తగా అవకాశాలొస్తాయా, లేక వారి సంస్కృతికి, జీవన విధానానికి కొత్త సవాళ్లెదురవుతాయా?
అంటే అభివృద్ధికి సంప్రదాయానికి మధ్య సమతుల్యం ఎలా సాధిస్తారు?
అవును, ఇది మనం ఆలోచించాల్సిన ప్రశ్న.